Good morning India. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల ముప్పైవ తేదీ నుండి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఏ నెల వరకు శుక్లమూఢమి వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. శుక్లమూఢమి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఎప్పుడు ప్రారంభమవుతుంది మరియు ఎప్పుడు ముగుస్తుంది, ఈ మూడంలో చేయవలసిన పనులు ఏమిటి, చేయకూడని పనులు ఏమిటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. శుక్లమూఢమి ప్రారంభం, ముగింపు తేదీలు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల ముప్పైవ తేదీ ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట యాభై యాభై ఎనిమిది నిమిషాలకు శుక్లమూఢమి ప్రారంభం అవుతుంది. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరిలో మాఘమాసం ఏకాదశి పదమూడవ తేదీ శుక్రవారం ఉదయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు శుక్లమూఢమి ఉంటుంది. ఇది డెబ్బై ఏడు రోజులు ఉంటుంది. శుక్లమూఢమిలో చేయకూడని తప్పులు. మూడంలో ఉపనయనం, వివాహం, చెవు చెవులు కుట్టించడం, పెళ్లి చూపులు, లగ్న పత్రికలు రాసుకోవడం, పుట్టు వెంట్రుకలు తీయడం, దేవతల ప్రతిష్టలు, ముక్కు కుట్టించడం చేయకూడదు. శంకుస్థాపన, గృహప్రవేశం, ఇల్లు మారడం, అద్దెకు ఇల్లు మారడం కూడా చేయకూడదు. వాహనాలు కొనరాదు. బావి లేదా చెరువులు తవ్వించకూడదు. అక్షరాభ్యాసం చేయకూడదు. వ్యాపారం కొత్తగా ప్రారంభించకూడదు. నూతన వధువు మొదటిసారిగా అత్తవారింట్లో గృహప్రవేశం చేయకూడదు. మూడం సమయంలో బాలింతలు, గర్భిణీలు ప్రయాణం చేయటం మంచిది కాదు. శుక్ల మూఢమిలో చేయదగిన పనులు: నవగ్రహ శాంతులు, జప హోమాది శాంతులు, సీమంతం, నామకరణం, చిన్న పిల్లలకు అన్నప్రాసన, జాతకం రాయించుకోవటం, పూజలు వంటివి చేసుకోవచ్చు. దూర ప్రయాణాలు చేయవచ్చు. ఇంటికి ఏమైనా చిన్న చిన్న మరమ్మతులు ఉంటే చేయించుకోవచ్చు. దేవాలయాలలో అన్నదానాలు చేయటం, దైవ కార్యాలను నిర్వహించడం చేయవచ్చు. కొత్త బట్టలు కొనుగోలు చేయవచ్చు. ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళవచ్చు. భూములు అమ్మడం, కొనడం చేయవచ్చు. రిజిస్ట్రేషన్లు, అగ్రిమెంట్ రాసుకోవడం వంటివి చేయవచ్చు. విన్నారు కదా, శుక్ల మూఢమిలో ఎటువంటి పనులు చేయాలో, ఎటువంటి పనులు చేయకూడదో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.